వసే వసే, ఎందుకే ఆ ఏడుపిప్పుడెందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా 89% మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూస్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని, మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడ్డానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని story పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా story నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఒక ఊళ్ళో రవి, పావని అనే అన్నా చెల్లెలు ఉన్నారు. వారికి తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోవటంతో ఒంటరివాడైన అన్నయ్య రవినే పావనిని పెంచి పెద్ద చేశాడు. కాని చిన్నతనం నుండి పావనికి తల్లిదండ్రుల ప్రేమంటే ఏంటో తెలియదు. అన్న ఉన్నాడంటే కేవలం తన అవసరాలు తీర్చగలిగాడే కాని ఆమెకి కావాల్సిన ప్రేమని పంచలేకపోయాడు. కాని కొన్నేళ్ల క్రితం రవి మీనాక్షి అనే పల్లెటూరి పిల్లని పెళ్లి చేసుకున్నాడు. పల్లెటూరి పిల్ల గనుక ఆ అన్నా చెల్లెలకి అనుబంధం అంటే ఏంటో అతి తక్కువ కాలంలోనే చూపించింది. ఆ వదినమ్మ వచ్చాకే ఆ మరదలు పావనికి కూడా తల్లి తండ్రి లేని లోటు తెలియకుండా పోయింది. ఎందుకంటే తన అన్నకన్నా తన పల్లెటూరి వదినమ్మే ఆ మరదల్ని ఎన్నో రెట్లు ఎక్కువ అభిమానంతో చూసుకుంటుంది కాబట్టి. అలాంటి సమయంలో ఒకరోజు మీనాక్షి తన భర్త రవితో ఇలా అంటుంది.
బావా, మా బుల్లి బాబాయ్ దగ్గర ఒక సంబంధం ఉందంట. ఆ సంబంధం మన పావనికి అడుగుదాం అనుకుంటున్నాను.
ఏమో మీనాక్షి, అవన్నీ నాకు తెలీదు. నువ్వు మాట్లాడితే మాట్లాడు. పెళ్లి ఫిక్స్ అయితే నాకు చెప్పు, డబ్బులు సిద్ధం చేయాలి కదా.
అది కాదు బావా, ఫిక్స్ అయితే చెప్పడం ఏంటి, నువ్వు కూడా మాట్లాడాలి కదా.
నాకవేమీ మాట్లాడడం తెలీదులే మీనాక్షి, నువ్వే మాట్లాడు అంటూ తన పల్లెటూరి భార్య వచ్చాక పూర్తిగా చెల్లెలి బాధ్యతల్ని ఆమెకే వదిలేసిన వాళ్లా బిహేవ్ చేయసాగాడు. ఇలా తన అన్నా వదినలు తన కోసం పెళ్లి సంబంధం విషయం మాట్లాడడం విన్న మరదలు పావని తన అన్నయ్య ఆఫీస్కి వెళ్ళిపోయాక తన వదినమ్మ దగ్గరికొచ్చి,
వదినమ్మా, నాకు పెళ్ళొద్దేమొద్దు, నీకు దూరంగా వెళ్ళి నేనెలా ఉంటాను, నేను నీతోనే ఉంటాను. అలా అంటే ఎలా మరదలా, మీ అమ్మా నాన్న బ్రతుకుంటే ఈ పాటికి నీకు పెళ్లి చేసేవారే కదా. అయినా మీ అమ్మా నాన్న మన పిల్లల్లాగా మన కడుపులో పుట్టాలంటే మనం పెళ్ళిళ్ళు చేసుకోక తప్పదు కదా
అని చెప్పటంతో మరదలు పావని సమాధానపడుతుంది, పెళ్లికి ఒప్పుకుంటుంది. ఇక ఉన్నంతలో మరదలికి చక్కగా పెళ్లి చేశారు రవి మీనాక్షి. అలా ఆమెని అత్తారింటికి పంపిస్తున్నప్పుడు పల్లెటూరి వదిన దగ్గర ఆ మరదలు ఏడుస్తూ తన వదినమ్మతో ఇలా అంటుంది.
ఎందుకొద్దినా మనలాగా ఈ పల్లెటూరులో ఉండే సంబంధం చూడకుండా ఇలా పట్నం సంబంధం చూసావు నాకు.
ఇప్పుడు ఎవరో తెలియని ఆ పట్టణానికి వెళ్ళి అత్తారింట్లో నేనొక్కదాన్ని ఎట్లా ఉండాలి? అదే ఇక్కడ కుర్రాడైతే మీకు దగ్గరలోనే ఉండేదాన్ని కదా. ఇక్కడ జనాన్ని, ఈ వాతావరణాన్ని వదిలే అవసరం వచ్చేది కాదు కదా వదిన. చూడు మరదలా, ఏ ఆడపిల్లకైనా పెళ్ళయ్యాక మెట్టినింట్లో అడుగు పెట్టడం తప్పదు. అది పట్నమైనా పల్లెటూరైనా ఒకటే కదా. అయినా నీకు ఎంతో చక్కటి సంబంధం తెచ్చాను. తల్లిలా చూసుకునే అత్తగారుంది. ఇక నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదు
అని తన మరదలికి ధైర్యం చెప్తుంది. ఇంతలో పావని అత్తగారు సూరమ్మ అక్కడికి కోపంగా వస్తుంది.
ఏమమ్మా, మీ వదినా మరదల అప్పగింతలో ఇవాళ్టికైనా అవుతాయా లేదా? త్వరగా కానివ్వండి, అవతల చీకటి పడుతుంది
అని అనటంతో వదినా మరదలిద్దరూ షాక్ అవుతారు. వాళ్ళని చూసిన అత్తగారు
మరీ అంత షాక్ అవ్వకోళ్ళ, మీ ఏడుపు లాపడానికని అలా అన్నాను అంతే, జోక్ చేశానులే. ఇక బయలుదేరదాం మీనాక్షి, అవతల వర్జం వచ్చేస్తుంది
అని చెప్పి తమ కోడల్ని తమతో పాటు పట్నం తీసుకుని వెళ్ళిపోయారు. ఈ విధంగా మరదలి పెళ్లి తరువాత వదినమ్మ తన సంసారాన్ని చక్కదిద్దుకుంటూ తన మరదలు ఏదైనా శుభవార్త చెప్తుందేమోనని ఎదురుచూస్తూ ఉంటుంది. అదే విశేషమో ఏమో ఆ వదినా మరదలిద్దరూ ఒకే సమయంలో గర్భవతులయ్యారు. రోజుల వ్యత్యాసంలో మొదట మీనాక్షే తల్లయింది. ఆమెకు ఒక మగపిల్లాడు పుట్టాడు. అక్కడ పట్నంలో మరదలు పావనికి ఆడపిల్ల పుట్టింది. ఇలా రోజులు గడుస్తున్నాయి. పిల్లలు పెద్దవాళ్లవుతున్న కొద్దీ మరదలి రాకపోకలు తగ్గుతూ వచ్చాయి. కాని కొన్నేళ్ల తర్వాత ఒకరోజు పొలంలో పనిచేసుకుంటున్న మీనాక్షి దగ్గరికి తన కొడుకు పరుగు పరుగున వచ్చి ఇలా అంటున్నాడు. అమ్మా అమ్మా, మన ఇంటికెవరో వచ్చారే అని చెప్పటంతో మీనాక్షి వెళ్ళి వచ్చింది ఎవరా అని చూస్తే తన మరదలు పావని ఆమె కూతురితో సహా వచ్చింది. ఆమెను చూసిన మీనాక్షి ఆప్యాయంగా,
పావని, నువ్వా? ఎలా ఉన్నావు? ఎన్ని రోజులైపోయిందో నిన్ను చూసి. రోజులవటం ఏంటో దినా, ఎన్నో ఏళ్ళు అవుతుంది దినా. పిల్లలు పుట్టాక కాలం గిరుని తిరిగిపోయింది అనిపిస్తుంది. పైగా సిటీని వదిలి ఈ విలేజ్కి రావాలంటే అదో పెద్ద పని కూడా వదినా
అని చెప్పి వదినా మరదల్లో పలకరింపులు, తమ పిల్లలతో ఒకరికొకరు పరిచయాలు అయిపోయాక డిన్నర్ టైంలో మరదలి కూతురు తల్లితో ఇలా అంటుంది.
మమ్మీ, నాకు ఈ ఫుడ్ వద్దు, నాకు పిజ్జా కావాలి. ఈ డర్టీ ఫుడ్ నాకొద్దు. ఓకేమ్మా, నేను నీకు వేడివేడిగా పిజ్జా చేసి పెడతాను. ఆ డర్టీ ఫుడ్ అక్కడ డస్ట్బిన్లో పడే
అని చెప్పటం వింటుంది వదినమ్మ. అప్పుడు మరదలితో ఇలా అంటుంది.
పావని, ఏంటమ్మా ఇది? పిల్లలకి డబ్బు విలువ, తిండి విలువ చెప్పకుండా పెంచుతున్నావా? సమయం కాని సమయం పిల్ల ఏదో అడిగితే మాత్రం ఉన్నది తినమని చెప్పడం పోయి తిండిని డర్టీ అంటావేంటి నువ్వు కూడా? నువ్వు ఫీల్ అవ్వకొదినా, మా సిటీలో ఇదంతా కామన్. ఫుడ్ నచ్చకపోతే నచ్చిన ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తినేస్తాం. ఈ వండుకోవడాలు టైం వేస్ట్ పని వదినా. విలేజ్లో ఆర్డర్ చేయడం అంటే కుదరదు కదా, అందుకే దానికి చేసి పెడతానులే అని చెప్పాను.
నువ్వు చాలా మారిపోయావు పావని. మారకపోతే సిటీలో బ్రతకలేం వదినా
అని చెప్పింది. ఇక ఆ తర్వాత రోజు నుంచి పట్నం నుంచి మీనాక్షి మరదలు పావని వచ్చిన సంగతి తెలిసి ఆమెను పలకరించటానికి వాళ్ళ బంధువులు, పావని స్నేహితురాళ్ళు వస్తూ పోతూ ఉంటారు. వాళ్ళని చూసి మరదలి కూతురు ఇలా అంటుంది.
అమ్మా, ఈ డర్టీ పీపుల్ అందరు నీ ఫ్రెండ్సా? వాళ్ళ దగ్గర ఏదో స్మెల్ వస్తుంది, యాక్. వాళ్ళు పొలాల్లో పనిచేసుకునేవాళ్ళు కదమ్మా, అందుకే అలా వాసన వస్తూ ఉంటుందిలే. తర్వాత నీకు స్నానం చేయించేస్తాలే, అంతా సెట్ అయిపోతుంది.
ఇది కూడా వదినమ్మ వింటుంది. మరదలి మీద ఆమె కూతురి మీద చాలా కోపం వస్తుంది. అప్పుడు వెంటనే కోపంగా ఇలా అంటుంది
పావని, ఏం నేర్పిస్తున్నావు మా పిల్లకి? డట్టి వాసన. నువ్వు ఆ డట్టి వాసనలో పుట్టి పెరిగి పట్నం వెళ్ళావు, గుర్తుందా? కానీ ఇక్కడున్నప్పుడు ఆ మట్టి వాసన నీకు అన్నం పెట్టింది, నిన్ను పట్నం ఇంటికి కోడలుగా పంపింది, అది మర్చిపోకు
అని అంటుంది. వదిన అన్న మాటలకి మరదలికి బాగా కోపమొచ్చింది. అందుకే తినకుండా వెళ్ళి పడుకుంది. అప్పుడు వదినమ్మ మరదలి కోసం అన్నం కలుపుకొని ఆమె దగ్గరకు వెళ్ళి
చూడు పావని, నన్ను క్షమించు. ఏ పట్నానికైనా మూలం పల్లెటూరేనమ్మా. అలాంటి పల్లెటూర్ని నువ్వు నీ కూతురికి తక్కువ చేసి చెప్తున్నావంటే నాకు కోపం ఆగలేదు. ఒకసారి ఆలోచించు, నీ చిన్నప్పుడే మీ అమ్మా నాన్న పోతే ఒక్క ముద్ద అన్నం కోసం మీరు ఎంత అల్లాడిపోయారో. ఆ రోజునాడు మీరు పల్లెలో ఉన్నారు కనుకే మీకు రోజు గడిచింది. అదే సిటీలో ఉంటే మిమ్మల్ని ఎవరైనా పట్టించుకునేవారా? అలాంటిది ఇప్పుడు నీ కూతురు ఈ తిండిని డట్టి అంటే మూతి మీద కొట్టకుండా నువ్వు కూడా డట్టి అంటావా? ఈ పల్లెటూరులో వచ్చేది మట్టి వాసన కాదమ్మా, అది మనతో రక్త సంబంధం లేకపోయినా ఇక్కడ వాళ్ళు మన మీద చూపించే ప్రేమ
అని చెప్పటంతో మరదలికి అప్పుడు తన తప్పేంటో తెలిసొచ్చింది. 2 రోజులుగా తను పట్నం నుండి వచ్చిన అహంకారంతో చేసిన పనులకి ఆమెకు సిగ్గుగా అనిపించింది. అందుకే తన వదినమ్మతో ఇలా అంటుంది
తప్పంతా నాదే వదినమ్మా. 24 గంటలు డబ్బులు, అవసరాలు, విలాసాలు, సౌకర్యాలని ఆ సిటీ మాయలో పడి ఇక్కడున్న మనుషుల్ని, వారి ప్రేమల్ని మర్చిపోయాను.
అని చెప్పి ఆ రాత్రికి పడుకొని తెల్లారి తన కూతుర్ని పొలంలోకి తీసుకెళ్లి ఆ మట్టిలో దింపి ఆ తడి మట్టిలోని వేడి ఎలా ఉంటుందో చూపించింది. ఇక ఆ తరువాత నుండి పల్లెటూరంటే తక్కువ అనే భావన తన కూతురులో రాకుండా మొత్తం ఆ ఊరంతా తిప్పి చూపించి ఇరుగు పొరుగు అందరినీ తన కూతురికి పరిచయం చేస్తూ పల్లెటూరి విలువని తనతో పాటు తన కూతురికి కూడా పరిచయం చేసింది. ఈ విధంగా పల్లెటూరంటే చిన్న చూపు చూసిన మరదలు మళ్లీ తను పుట్టి పెరిగిన పల్లెటూరి గొప్పతనాన్ని వదినమ్మ సహాయంతో తెలుసుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
జమ్మికోట అనే ఊళ్ళో ఆనందరావు కుటుంబం ఉంది. ఆ భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేసుకునేవారే కావటంతో వాళ్ల పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఆ దంపతులు చాలా తిప్పలు పడేవారు. కాని అలా అవస్థలు పడుతూనే తమ ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్దవాళ్లని చేశారు. ఇప్పుడు పెద్దవాడైన ఆనందరావు కొడుకు రవి ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో హెచ్ఆర్గా పనిచేస్తున్నాడు. మంచి జీతం, దానికి తగ్గ కంఫర్ట్స్తో అతను చిన్నతనంలో కలగన్న జీవితాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నాడు. ఇక రెండవది వసుంధర. అందరూ వసు అంటారు. ఆమె కూడా ఓన్గా ఒక కంపెనీ మొదలుపెట్టింది. ఒక స్పెషల్ ప్రోడక్ట్కి పేటెంట్ కూడా తీసుకుంది. ప్రపంచంలోనే వేళ్ల మీద లెక్కబెట్టగల ఇండస్ట్రీస్లో వసూది కూడా ఒకటి. ఆ విధంగా ఆనందరావు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సక్సెస్ఫుల్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇది బయట ప్రపంచం మాట్లాడుకునే మాట. కానీ ఆ ఇంటి యజమాని ఆనందరావు మనసులో మాట ఏంటో తెలియాలంటే ప్రతి పున్నమి రోజు రాత్రి ఆరు బయట వెన్నెల్లో దిగులుగా కూర్చున్నప్పుడు అతని భార్యొచ్చి ఒక రొటీన్ ప్రశ్న అడుగుతుంది.
ఏవైందండి? చల్లటి వెన్నెల్లో కూర్చుని ఎవరైనా రిలాక్స్ అవుతారు, కానీ మీరేంటలా టెన్షన్ పడుతున్నారు? ఏ దిగులుతోటో ఉన్నారు.
దిగులు కాక ఏముంది కాంతం, మనం కాని మన పిల్లలు గాని చాలా సాధించేశామని అందరూ అనుకుంటారు. కాని మనం సాధించింది కేవలం డబ్బు మాత్రమే. అంతకు మించిన ఆనందాన్ని మనం ఎప్పుడూ పొందలేకపోయాం కాంతం. మనమే కాదు, మన పిల్లలు కూడా సక్సెస్లు సంపాదనలు అని మనలాగే డబ్బుల వేటలో ఉన్నారు, అంతే.
దానివల్ల మనకి నష్టమేమీ జరగలేదు కదండి. ఈ రోజుల్లో సక్సెస్ అంటే ఎవరి దగ్గర చేయి చాచినంత సంపాదన కావాలి. ఎప్పుడు ఏ చిన్న ఆపదొచ్చినా మనల్ని మనమే కాపాడుకునే ఆస్తులుండాలి. మన పేరు చెబితే నలుగురు వచ్చేలా గౌరవంగా ఉండాలి. ఇవే కదండి కావలసినవి. వాటిని మనం సంపాదించాం, మన పిల్లలు సంపాదించారు. ఇంకేంటండి ఇబ్బంది?
ఇబ్బందేంటా? కుటుంబం అంటే ఒక అందమైన పొదరిల్లులా ఉండాలి కాంతం. పిల్లల సందడితో, పెద్దవాళ్ల అరుపులతో చిన్న చిన్న చికాకులొస్తూ ఉంటేనే బంధాల మధ్య ప్రేమలు పెరుగుతాయి. కానీ ఇప్పుడు మనం ఉన్నది చాలా ఆర్టిఫిషియల్ రిలేషన్లో అని నాకనిపిస్తుంది. ఇంటికి ఎవరు ఎప్పుడు వచ్చిపోతున్నారో రెండో వాళ్ళకి తెలీదు. ఒకే తాళానికి నాలుగు చెవులున్నాయే మనింటికి.
ఏంటోనండి మీ ఫిలాసఫీలన్నీ వింతగానే ఉంటాయి.
నిజంగానే కాంతం, సగటు మనిషి జీవితం అంటే ఎలా ఉండాలో తెలుసా? రేపన్న రోజు కష్టాలొస్తాయేమోనని జాగ్రత్త ఈ రోజు ఉండాలి. అలా కష్టాలొస్తే ఎలా దాటాలో అనే భయం మనసులో ఉండాలి.
అలా ఉన్నప్పుడే మనలో క్రమశిక్షణ ఉంటుంది. సమస్యల్లో మనల్ని దేవుడు ఆదుకోగలడనే భక్తి కలుగుతుంది
అయ్యా మహానుభావ, మీరు వెన్నెల్లో కూర్చొని ఏ చక్కటి కవితలో చెబితే బాగుంటుంది, కాని ఇలా చిక్కుల చిట్టా కావాలని కోరుకుంటే ఏం ఉపయోగం చెప్పండి. ఇక నేను వెళ్తున్నాను
అంటూ కాంతం లోపలికి వెళ్ళిపోతుంది. ప్రతి పౌర్ణమి నాటి రాత్రికి ఇలా తన జీవితంలో ఏదో ఒక వెలితుంది అనుకొని ఆ వెలితి గురించే ఆలోచిస్తూ ఆ పూటని గడిపేయటం ఆ దంపతులకి ఒక లూపు ప్రాసెస్లా మారిపోయింది. అలాంటి సమయంలో కాంతం తమ్ముడు సింహాద్రి తమకు తెలిసిన ఒక సంబంధంతో తన అక్కాబావల దగ్గరికి వచ్చాడు. ఆ సంబంధం రవి కోసం. అది కూడా ఒక పల్లెటూరి పిల్ల సంబంధం. అందుకే కాంతం,
తమ్ముడు, అసలు ఇలాంటి సంబంధం మన పిల్లాడికి సెట్ అవుతుందని నువ్వెలా అనుకుంటున్నావురా? వాడు చదివేంటో సంపాదనేంటో నీకు తెలీదా? అలాంటిది వాడికి చదువు మధ్యలో ఆపేసిన పల్లెటూరు పిల్లని వెతకడం ఏమిట్రా? నాకు తెలిసి మీ బావగారు కూడా ఈ సంబంధం వద్దంటారు. చూస్తా ఉండు.
అంటే అన్నీ లెక్క, కాని పిల్ల మాత్రం చాలా మంచిదక్కా. ఆ కుటుంబానికి కూడా మనాళ్ళలో చాలా మంచి పేరుంది. అటాంటింట్లో నుండి మనింటి కోడల్ని తెచ్చుకున్నామంటే రేపు వసుకి సంబంధాలు చూసినప్పుడు మనకు కూడా మంచి గుర్తింపు ఉంటది. నా మాటిని ఒక్కసారి బావతో చెప్తానే అంటూ తన అక్కని కన్విన్స్ చేస్తాడు. ఇంతలో ఆనందరావు ఆఫీస్ నుండొస్తూ ఆ అక్కా తమ్ములతో, ఏంట్రా బామర్ది, చాలా కాలానికి గుర్తొచ్చింది మీ అక్క, ఊళ్ళో అందరూ బావున్నారా
అన్ని విషయాలన్నీ తర్వాత, ముందు మీరెళ్ళి ఫ్రెష్ అయ్యండి, తర్వాత అన్నీ మాట్లాడుకుందాం
అంటూ తన భర్త మాటల్ని కట్ చేసింది. అలా రాత్రి భోజనాల తర్వాత సింహాద్రి తను వచ్చిన పనేంటో బావ ఆనందరావుతో చెప్తూ, ఆ పిల్లగాని ఆ ఫ్యామిలీ గాని ఎంత కూడా పేరు బట్టలేం బావా. వాళ్ళ పద్ధతులు ప్రవర్తన అన్నిట్లోనూ నెంబర్ 1 బావా. తెల్లారగట్ట లేవటంగా నుంచి రాత్రికి ఇంటిని చక్కబెట్టి పడుకునేంత వరకు అన్ని పనుల్లోనూ ఆ పిల్ల నెంబర్ 1 బావా. అందుకే ఈ పిల్లని మన రవిగాడికి చేసుకుందాం. పిల్ల ఇంటి పట్టునే ఉండి అందర్నీ చక్కబెట్టుకుంటుంది. నిజంగానే పిల్ల పెళ్లి తర్వాత ఇంటి పట్టునే ఉంటుందా, లేక ఉద్యోగాలు అవి అని బయటకెళ్తానంటుందా? అలా చేయటానికి పిల్లకి చదువు ఉండాలి కదా బావా. ఆ పిల్ల 10వ తరగతితోనే ఆపేసింది. సరే, ఈ సంబంధం నాకు ఇష్టమే అంటూ ఒక పిడుగులాంటి నిర్ణయాన్ని చెప్పేసరికి ఇంట్లో అందరూ షాక్ అయ్యారు.
మీకు ఈ సంబంధం ఎలా నచ్చిందండి? అసలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఉద్యోగాలు చేస్తూ హ్యాపీగా ఉన్నాం. అలాంటిది ఆ పిల్ల పెద్దగా చదువుకోలేదంటున్నాడు.
అందుకే అలాంటి పిల్లే మన ఇంటికి కోడలుగా కావాలి కాంతం. అసలు ఇల్లాలంటే ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని భగవంతుడికి భక్తితో పూజ చేసుకోవాలి. పండుగలు పబ్బాలు ఉన్నప్పుడు ఇల్లు బాగోవాలి, మొగుడు బాగోవాలని పూజలు చెయ్యాలి. అలా ఉన్న ఇళ్లల్లోనే సంతోషం ఉంటుంది. లేనిళ్లల్లో డబ్బు తప్ప ఏమీ కనపడదు.
అంటూ మళ్లీ తన ఫిలాసఫీని మొదలుపెట్టాడు. ఏం చేసినా ఆ ఇంట్లో ఆనందరావుదే ఫైనల్ నిర్ణయం కావటంతో పల్లెటూరు పిల్ల మీనాక్షిని తమ ఇంటి కోడలిగా తెచ్చుకోక తప్పలేదు కాంతానికి. అలా ఇంటికొచ్చిన కోడలు ఉదయానే లేచి దేవుడికి పూజ చేసుకుని ఆ హారతి పళ్ళెంతో ఇల్లంతా తిరుగుతూ అందరినీ నిద్రలేపేది. అలా నిద్రలేస్తూ ఆ ఇంటి గారాల ఆడపడుచు
ఏంటొదినా, ఈరోజు సండేనే కదా, ఇవాళ కూడా ఉదయాన్నే లేవాలా? కాసేపు పడుకోనే వదినా. ఆహా, అదేం కుదరదు మరదలా, ఆదివారమైనా ఏ వారమైనా ఉదయమే లేవాలి. అందులోని ఈవేళ ఏకాదశి కలిసిన ఆదివారం. ఈరోజు ఉపవాసం ఉండి నువ్వొక పూజ చేయాలి. పూజ? నేను పూజ చెయ్యాలా? ఎందుకు చేయాలి? అవన్నీ నేను తర్వాత చెప్తాను. ముందు లేచి తలారా స్నానం చేసిరా
అంటూ బలవంతంగా తన మరదల్ని లేపి తీసుకెళ్ళింది. అలా ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండే ఆ ఇంట్లో టీవీలో పాటలు, పనికిమాలిన న్యూస్ సౌండ్లు తప్ప మరేమీ వినబడని ఆ ఇంట్లో చక్కగా పూజ చేస్తూ గంటల శబ్దం, తనకున్న అక్షర జ్ఞానంతో శ్లోకాలు మంత్రాలు చదువుతూ సాంబ్రాణి ధూపాలు, అగరవత్తుల పొగలు, అలా ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్స్తో ఉండటంతో ఆనందరావుకి చాలా సంతోషం అనిపించింది. చూసావా కాంతం, ఇది ఇది ఇల్లంటే ఇలా ఉండాలి, అప్పుడేనే బ్రతుకు మీద ఆశొస్తుంది అంటూ చాలా మురిసిపోయాడు. అలా కోడలు వచ్చిన వేళ విశేషమో ఏమో గాని తను చాలా ఏళ్లుగా విదేశాలకెళ్లి చేయాల్సిన కొన్ని పనులకి సంబంధించిన వీసా పర్మిషన్ కూడా వచ్చేసరికి ఆనందరావు తన కోడలి పూజల వల్లే ఇలా జరిగిందని సంతోషంతో విదేశాలకు వెళ్ళాడు. ఇక్కడ ఇంట్లో ప్రతి ఒక్కరిని మీనాక్షి చాలా ప్రేమతో శ్రద్ధతో చూసుకుంటుంది
మరదలా, ఇందాకే గుళ్ళో పూజారి గారికి నీ జాతకం చూపించొచ్చాను. ఈ ఏడాది నీకు వృత్తిలో చిన్న చిన్న దెబ్బలు తగులుతాయంట. కాబట్టి ప్రతిరోజు త్వరగా ఇంటికొచ్చి చల్లనీళ్ళతో స్నానం చేసి సంధ్యా సమయంలో దీపం పెట్టు. సాయంత్రం త్వరగానా? నాకు కుదరదు వదినా, ఈవినింగ్స్లో నాకు కాన్ఫరెన్స్ కాల్స్ ఉంటాయి. సరే, ఇదే ముక్క మావయ్య గారికి ఫోన్ చేసి చెప్పేయమ్మా. వద్దులే వదినా, నేను వస్తానుగా. అత్తయ్య, మీరు నేను కలిసి ప్రతి మంగళవారం శుక్రవారం పిండి దీపాలు పెట్టి ఉపవాసం ఉందాం అత్తయ్య. మన భర్తలు బాగుంటేనే కదా అత్తయ్య మనం సంతోషంగా ఉంటాం. సరే కోడలా, నువ్వెలా చెబితే అలాగే చేద్దాం. లేదంటే నువ్వు మీ మామయ్యతో చెప్పేస్తావుగా.
అని అత్తగారంటుంది. ఇలా ఆ ఇంటి పద్ధతులన్నీ ఒక్కసారిగా మార్చేసింది ఆ భక్తిగల కోడలి రాక. కాకపోతే ఆమె భక్తి, ఆమె మొక్కులు కాస్త వింతగా ఉండటంతో ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ తిండి తినటం కన్నా ఎక్కువ ఉపవాసాలే ఉండాల్సొచ్చేది. అంతేకాదు, కోడలు మీనాక్షి క్యాలెండర్లో ఉన్న తెలుగు పండగలన్నీ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వటంతో ఆ ఇంట్లో ఎప్పుడూ ప్రసాదాలుండేవి. జనం ఎప్పుడూ మొక్కులు తీర్చాల్సొచ్చేది.
అమ్మా, ఏంటే ఇది? మన ఇల్లా లేక సాములోరి మఠమా? ఎప్పుడు చూడు పూజగదిలో దీపాలు వెలుగుతున్నాయి, ఇల్లంతా సాంబ్రాణి ధూపాల వాసన, తినటానికి పూటకో ప్రసాదం. చక్కగా మనం కక్క ముక్క తిని ఎన్ని నెలలైందే
అన్నయ్య, ఆ మొక్క గట్టిగా అనకరా. ఆ మొక్క పలికినందుకు నీ నోరు అపవిత్రమైందని మళ్ళీ నీ నాలుకని శుద్ధి చేయడానికి ఏ కర్పూరమో వెలిగించుకోమన్నా వెలిగించుకోమంటది వదిన
అంటూ తమ ఇంటి కోడలికి ఎదురు చెప్పలేక ఆ ఇంటి యజమానిగా ఆనందరావు తన కోడలి చేతికిచ్చిన పెత్తనం గురించి తలుచుకుంటూ అలాగే ఉండేవాళ్ళు. అప్పుడొకరోజు ఆనందరావు తన కుటుంబ సభ్యులందరితో, కాంతం, నేను కోరుకునే ఇల్లు ఇదేనే. ఇల్లంటే ఒకరితో ఒకరికి సంబంధం లేకుండా రైల్వే స్టేషన్ లాగా వచ్చిపోవటం కాదే. అక్కడ ఒకరితో ఒకరికి సంబంధం ఉండాలి, ఒకరి కోసం ఒకరు ఆలోచించుకునే బంధం ఉండాలి, దేవుడు అనే భయం ఉండాలి, ఆ దేవుణ్ణి కొలవడానికి భక్తుండాలి, వారాలు వర్జాలు అని నియమాలుండాలి. అలా ఒక్కటేంటి, ఇన్నాళ్ళు అడవుల్లో జంతువుల్లా తినడానికే బతికాం మనం. కాని ఇప్పుడు మన కోళ్ళొచ్చాక చూడు, జీవితంలో ఏదో కొత్త మార్పు
మన జీవితంలో ఏ మార్పు వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కాని ఒకప్పుడు పున్నమి వెన్నెల్లో కూర్చొని మీరు మదన పడ్డం నేను చూశాను. కానీ ఇప్పుడు సంతోషంగా ఆ వెన్నెలని ఎంజాయ్ చేయడం చూస్తున్నాను. అంటే మీరు కోరుకున్నదేదో మీకు దక్కిందని నాకు ఇప్పుడు తెలుస్తుంది. మీరన్నది నిజమేనండి. కేవలం డబ్బొక్కటే ఉంటే అన్నీ ఉన్నట్టు కాదు
అంటూ ఇన్నాళ్ళు తన భర్తకి ఉన్న అసంతృప్తేంటో తెలుసుకోలేని కాంతం ఇప్పుడు తన భర్త సంతోషంగా తృప్తిగా బ్రతకటం చూసి ఎంతో మురిసిపోయింది.
చూడమ్మా కోడలా, నువ్వేం చేస్తున్నావో సరిగ్గానే చేస్తున్నావో నాకు తెలీదు, కానీ నీ వల్ల ఇంట్లో చాలా మారాయమ్మా. ఒకప్పుడు బోసిపోయిన ఈ ఇంటికి నువ్వు వసంతం తెచ్చావు. చాలా thanks అమ్మా
అంటూ ఆ అత్తగారు కూడా కోడల్ని మెచ్చుకునేసరికి ఇక ఆ ఇంటి గారాల మరదలు తన కోపాన్ని కూడా పైకి ఎక్స్ప్రెస్ చేయలేక లోలోపలే దాచుకునేది. తన వదినమ్మ వింత పూజలు వింత భక్తితో తిప్పలు పడుతూ ఉండేది. ఇది వాల్టి కదా. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇక హాస్పిటల్లో ఒక గంట తర్వాత వచ్చిన డాక్టర్ ఇలా అంటాడు, చూడండి మిస్టర్ రమేష్, మీ వైఫ్ తీసుకున్న ఫుడ్ నుంచే ఏదో మెడిసిన్ ఆమె శరీరంలోకి వెళ్ళింది. దానివల్లే ఆమెకి అబార్షన్ అయ్యింది. ఇకపై ఆమె ఫుడ్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఆమె కోలుకోవటానికి ఇంకా కొంత సమయం పడుతుంది. ఒక పావుగంట ఆగాక వెళ్ళి మీ వైఫ్ని మీరు చూడొచ్చు అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. కాసేపటికి పార్వతి రమేష్లు బెడ్ మీదున్న శిరీషని చూడ్డానికి వెళ్తారు. అప్పుడు శిరీషతో పార్వతి ఇలా అంటూ ఏడుస్తుంది.
ఏంటే తల్లి ఎలాగైపోయింది? ఆ దేవుడు బిడ్డనిచ్చినట్టే ఇచ్చి అలా తీసుకెళ్ళిపోయాడు. ఎంతలో ఏ పాపిష్టి కళ్ళు పడ్డాయని కడుపు మీద
అంటూ పార్వతి ఏడుస్తూ ఉంటుంది. అలా ఆ రోజు తర్వాత సిరిని ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఇంటికొచ్చాక అత్తగారు పార్వతి తనలోని బాధని దిగమింగుకొని కోడలితో సాధారణంగా ఉన్నట్టు నటిస్తుంది.
కానీ ఇంట్లో అంత విషాదం జరిగినా కావ్య మాత్రం చాలా సాధారణంగా ఉంటుంది. ఆమె ఒకసారి వచ్చి తల్లితో ఇలా అంటుంది.
అమ్మా, నాకు ఓ చిన్న పార్టీ ఉంది, నేను వెళ్ళొస్తాను
అని చెప్పి వెళ్ళిపోతుంది కావ్య. కనీసం అంత బాధలో ఉన్న తన వదిన్ని పలకరించలేదనే అనుమానంతో మొదలైన పార్వతి సందేహం పూర్తిగా కూతురి మీదకు వెళ్ళిపోతుంది. మరోవైపు తమకి ఇలా అయినందుకు రమేష్, శిరీష ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. సిరి, ఈ పని అమ్మదే అంటావా? అమ్మ నిజంగా మారిందంటావా?
లేదండి, అత్తయ్య నిజంగానే మారిపోయారు. ఇది అత్తయ్య పని కాదులేండి. ఆ కుంకుమ పువ్వులోనే ఏదైనా కలిసి ఉంటుందండి. బయట అన్ని చోట్ల కల్తీనే కదా ఇప్పుడు. పాపం అత్తయ్యకైతే ఏం తెలీదులేండి. అమ్మవారి ప్రసాదం అనుకుని తెప్పించారంతే
అని శిరీష తన అత్తగారి మీద తనకున్న నమ్మకాన్ని చెప్తుంది. ఈ మాటలు బయటున్న పార్వతి విని ఇలా అనుకుంటుంది.
కోడలికి నా మీద ఎంత నమ్మకం ఉంది, ఇంత జరిగినా నన్ను అనుమానించడం లేదు. ఎలాగైనా సరే ఈ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి
అని పార్వతి అనుకుంటుంది. ఇక ఆ రోజు రాత్రికి కావ్య ఇంటికి తిరిగొచ్చాక పార్వతి కావ్యతో ఇలా అంటుంది.
ఏమే కావ్య, వదినికి అబార్షన్ అయిన విషయం నీకు తెలుసా?
అప్పుడు కావ్య చాలా నిర్లక్ష్యంగా ఉంటుంది.
అదేమైనా పెద్ద అంతర్జాతీయ సమస్య ఏంటి? మామూలుగా అవుతూనే ఉంటాయి కదా. మామూలుగా అవడం వేరే, కానీ ఎవరైనా పగబట్టి చేయడం వేరు. అంటే ఏంటమ్మా నీ ఉద్దేశం? నేనే నీ కోడలు కడుపు పోగొట్టానా? అవును, నువ్వే పోగొట్టావు. నేనెలా పోగొడతాను? ఆమెకి పాలలో కుంకుమ పువ్వు కల్పించింది నువ్వు. అది తాగాకే ఆమె గారి కడుపు పోయింది. మధ్యలో నన్నంటావేంటి?
అని కావ్య అనేసరికి పార్వతికి మొత్తం విషయం అర్థమైపోతుంది. వెంటనే కూతురిని లాగిపెట్టి ఒక్కటి కొడుతుంది. జుట్టు పట్టుకుని బయటకు తీసుకెళ్లి గెంటేస్తూ ఇలా అంటుంది. ఇంతలో ఇంట్లో నుంచి శిరీష, రమేష్లు బయటకొచ్చి ఆ తల్లి కూతుళ్ళ గొడవని చూస్తూ ఉంటారు. ఎవరివైపు మాట్లాడాలో తెలియక తటస్థంగా వాళ్ళంతా నిలబడి ఉంటారు.
పాపిష్టిదాన, పోవే నా కొంపలో నుంచి. ఎంత పాపానికి వడిగట్టావే. నా కోడలు కడుపులో ఉన్నది మీ నాన్నని సంతోషపడుతున్నానే నేను. నువ్వు ఆ కడుపునే పోగొడతావా? నీకెంత కండకావరమే, నీకు మాత్రం తక్కువ. ఏ ఇన్నాళ్ళు నువ్వు కూడా నీ కోడల్ని నాశనం చేయాలని చూడలేదా? ఇప్పుడేదో కొత్తగా కోడల మీద ప్రేమ పుట్టుకొచ్చింది. నిజంగానే పుట్టుకొచ్చిందో ఇది మరో రకమైన నాటకమో ఎవరికి తెలుసు
అని తల్లి కూతుళ్ళిద్దరూ కోపంలో తమ రూపాల్ని బయటపెట్టుకుంటూ ఉంటే రమేష్ దంపతులు వారి మాటలు వింటూ ఉంటారు. అలా కాసేపు వాదన జరిగిన తర్వాత శిరీష సైగ చేయటంతో రమేష్ వెళ్ళి తల్లి కూతుళ్ల మధ్య గొడవని ఆపడానికి ఇలా అంటాడు. అమ్మా, అయ్యిందేదో అయిపోయింది, అవన్నీ వదిలేయండి. ఇది ఇలాగే పెరిగి పెద్ద గొడవ అవుతుంది. ముందిద్దరూ ఇంట్లోకి పదండి.
అవసరం లేదురా, వదిలేదాన్ని. పోతే పోనే, ఎక్కడికి పోద్దాం. ముప్పొద్దుల ఇంట్లో మేపుతుంటే ఏ కష్టం దానికి తెలియట్లేదు. బయటికి పోయి బ్రతికితే అప్పుడు తెలుస్తుంది కష్టం అంటే ఏంటో.
అని పార్వతి అనటంతో తల్లి కూతుళ్ల మధ్య మాటలు పెరిగి చివరికి కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది.
అలా వెళ్ళిపోయిన కావ్య నేరుగా తన ఫ్రెండ్ దీప దగ్గరకు వెళ్తుంది. అప్పుడు దీప ఇలా అంటుంది.
ఆగవే, నా గుమ్మంలోకి అడుగు పెట్టుకో. ఇన్ని రోజులు నువ్వు చేస్తున్న తప్పులు తెలియక చేస్తున్నావలా అనుకున్నాను. కానీ ఈసారి నువ్వు చేసిన పని ఒక ఆడది చేయదగ్గ పని కాదు. అయినా నీతో నాకు మాటలేంటి? కన్న తల్లే ఇంట్లో నుంచి గెంటేసింది. ఇంకా నిన్ను నేనెందుకు రానిస్తాను?
అని దీప అనటంతో అప్పటికే కోపం మీద ఉన్న కావ్య దీపతో ఇలా అంటుంది.
పోతానే, నువ్వు పొమ్మంటేనో మా అమ్మ గంటేస్తేనో నాకు ఈ ప్రపంచంలో బ్రతకడానికి చోటు దొరకదనుకుంటున్నారా? నన్ను చూసుకునే మనుషులు లేరనుకుంటున్నారా? మీ దయ లేకుండా నేను యువరాణిలా బ్రతుకుతాను. నన్ను అలా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు
అని చెప్పి కావ్య అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన కావ్య నేరుగా తన బాయ్ ఫ్రెండ్ రూమ్కి వెళ్తుంది. ఇక్కడ ఇంట్లో కావ్య వెళ్ళిపోయిన తర్వాత రమేష్, శిరీష ఇద్దరూ పార్వతితో ఇలా అంటారు.
మీరు కావ్యతో అంతలా మాట్లాడకుండా ఉండాల్సింది అత్తయ్య. ఆడపిల్ల, పైగా వయసులో ఉన్న పిల్ల, అలా బయటికి పంపించేస్తే ఎక్కడికని పోతుంది చెప్పండి? అసలే బయట రోజులు చూడండి ఎలాగున్నాయో. రోజూ వార్తలు వింటూనే ఉన్నాం కదా అత్తయ్య. చూడమ్మా, నేనేదో గొప్పదాన్ని అయిపోవాలని దానికి ఏంటే లేదు. ఒకప్పుడు నా బుద్ధి కూడా గడ్డి తింది. కానీ తర్వాత పరిస్థితుల వల్ల నా తప్పు నేను తెలుసుకున్నాను. కానీ అది ఇంత పాపం చేసి కూడా కనీసం పశ్చాత్తాపం కానీ పాపభీతి కానీ ఉన్నాయా? లేవు. అందుకే ఆ పొగరు దించాలని గెంటేశాను. ఎలా చేస్తే అలా జావని అమ్మ. కన్న తల్లిని నా మనసు విరిగితే ఇలాగే ఉంటుంది. దానికి ఆ విషయం తెలియాలి.
అని పార్వతమ్మ అంటుంది. మరోవైపు తన బాయ్ ఫ్రెండ్ వరుణ్ దగ్గరికి వెళ్ళిన కావ్య ఏడుస్తూ అతనితో జరిగిన విషయం మొత్తం చెప్పుకుంటుంది. తన బాధని పంచుకుంటుంది. అప్పుడు అతను కావ్యతో ఇలా అంటాడు. చూడు డియర్, మీ అమ్మకి అన్నకి నువ్వు బరువేమో, కానీ నాకు కాదు. నీతో లైఫ్ అంతా నడవాలనుకున్నాను. అలాంటిది నీ బాధ నాది కాదా? కానీ నువ్వు అలా ఏడుస్తుంటే నేను చూడలేను. ప్లీజ్ డియర్, ఏడవకు అని ఓదార్చి ఆమెకు తినటానికి అన్నం పెట్టి ఇలా అంటాడు. సరే కావ్య, తినేసావు కదా, అలా రిలాక్స్ అవ్వు, నేను ఒక గంటలో వచ్చేస్తాను. మీ అమ్మగారి మాటలేవి పట్టించుకోకు, జస్ట్ బీ రిలాక్స్ అని కావ్యతో వరుణ్ చెప్పేసి బయటకు వెళ్తాడు. ఎవరో ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇలా అంటాడు. రేయ్, ఆ పిల్ల నన్నెత్తుక్కుంటూ వచ్చింది. ఇప్పుడు దానికి అమ్మా నాన్నలు కూడా లేరు. నేను ఏం చేసినా అడిగే దిక్కులేదురా. కాబట్టి సరదాగా ఎంజాయ్ చేసి ఆ తర్వాత వచ్చిన రేటుకి అమ్మేస్తే ఫన్నికి ఫన్ను, మనీకి మనీ, ఓ మంచి పార్టీ ఉంటే చూడు అని వరుణ్ చెప్తాడు. పాపం ఈ విషయాలేవీ తెలియక కావ్య ఆ వెధవని నమ్మి వచ్చి వాడి గదిలో రిలాక్స్గా పడుకుంటుంది. తల్లి వదినెల మీద వచ్చిన కోపంతో కావ్య కొత్త ప్రమాదంలోకి అడుగుపెడుతుందా? కావ్య ఎంతో మంచివాడు అనుకుంటున్న వరుణ్ కావ్యని ఏం చేయబోతున్నాడు? తల్లి కూతుళ్ల మధ్య వచ్చిన గొడవ కారణంగా తన ఆడపడుచుని శిరీష కూడా వదిలేస్తుందా? ఈ ప్రశ్నలన్నింటికీ జవాబులు మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ story మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.